హలో అండి, పల్లి ఉండలు చేయాలనుకుంటున్నారా? అయితే ఈ విధంగా చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పంటికి అంటుకోకుండా చాలా చాలా టేస్ట్గా వస్తాయి. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 కప్పుల పల్లీలు అయితే తీసుకొని బాగా వేయించుకోండి. పల్లీలు వేయించేటప్పుడు అయితే ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకొని బాగా 10 నుంచి 15 నిమిషాలు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత 2 కప్పుల పల్లీలకి 2 కప్పుల బెల్లాన్ని తీసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లం అంతా బాగా కరిగేలా కలుపుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం వాటర్ని అంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి వేరే గిన్నెలకి. దానివల్ల లోపల ఉన్న పీచు ఏమన్నా ఉన్న బెల్లంలో ఉన్న పీచు మట్టి ఏమన్నా కూడా మనకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు పాకం వచ్చేంత వరకు ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకొని బెల్లం వాటర్ అంతా కూడా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకొని పాకం వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవడం ఎలా అంటే, గిన్నెలోకి వాటర్ తీసుకొని మనము ఈ బెల్లం వాటర్ వేసినప్పుడు ఇలా గట్టిగా అయిపోతుంది, ఉండలాగా అయిపోయి గిన్నెకేసి కొట్టినప్పుడు మనకు సౌండ్ అనేది రావాలి. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా మనకు పాకం వచ్చినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పల్లీలన్నీ కూడా వేసుకొని 2 నిమిషాలు బాగా కలిపేసుకోండి. కలుపుకొని మనము నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే మనము చిన్న చిన్న ఉండలుగా మనకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకున్నామంటే మనకు ఎంతో పర్ఫెక్ట్గా ఎంతో టేస్ట్గా ఉండే పల్లి ఉండలు అయితే రెడీ అయిపోతాయండి. పంటికి కూడా అంటుకోవు. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.